కొంచెం న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము ఆ చదువు.
యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కనుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కసారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభముల్లో ఒకదానిని కుడి చేతను ఒకదాన్ని ఎడమ చేతను పట్టుకొని నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలో ఉన్న జనులందరి మీదను పడెను.
హల్లెలూయా. చేతులు ఎత్తి చెప్పండి. సంసోను ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. సంసోను ఏం చేస్తున్నాడు? ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అప్పుడు సాంసోన్, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. చూడండి, ఒకటి, నా యందు నీవు దయ ఉంచి నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అంటున్నాడు. రెండవది, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము అన్నాడు.
ఇక్కడ ఈ రెండు అంశాలు ప్రార్థనలో వాడాడు, జాగ్రత్తగా. దయచేసి అనే పదంలో ఏం కనపడుతుంది అంటే బతిమాలుకొనుట. ప్రార్థనలో ఏం చేస్తున్నాడు చెప్పండి? దయచేసి. కొంతమందిని అంటాం మనం ఇంగ్లీష్లో, please brother, I want money, I want some water and food. దయచేసి, ప్లీజ్ ప్లీజ్ అంటారు చూడండి. ఇప్పుడు దేవుడి దగ్గర బతిమాలుకుంటున్నాడు ప్రార్థనలో, డిమాండ్ చేయట్లా. ఏమంటున్నాడంటే దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడైనా డిమాండ్ చేయకూడదు, మనం బతిమాలుకోవాలి, బతిమాలుకోవాలి. ఎవరైనా అడుక్కునే వ్యక్తి ఇంటికి వచ్చి అన్నం పెట్టో అని ఇట్లా డిమాండ్ చేసి ఒప్పుకుంటామా? మనం కూడా దేవుని దగ్గర అడుక్కునే వాళ్ళమే. దయచేసి అంటే ఆ మాటలో ఎంత వినయం, ఎంత తగ్గింపు, ఎంత నమ్రత, ఎంత ప్రాధేయపడుతున్నట్టుగా ఆ పదములో కనపడుతుంది. సాంసోనికి అభిషేకం ఉంది. సంసోను బలాఢ్యుడు, సంసోను నాజీరు చేయబడినవాడు. సంసోను పేరెత్తితే శత్రువులు కూడా భయపడతారు. ఇన్ని ఉన్నా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నాడు తెలుసా? దయచేసి అని. నీకు బాగా ధనం ఉండొచ్చు, పేరుండొచ్చు, నీకు ఏదేదో ఉండొచ్చు, కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు బతిమాలుకోవాలి. అయ్యా అని బతిమాలుకోవాలి. సంసోను ఫిలిష్తీయులకు అప్పగించబడ్డాడు. వారు తీసుకెళ్ళి దాగోను దేవత గుడిలో కట్టేశారు. దాగోను దేవత గుడిలో కట్టేసినప్పుడు దానికి ముందు కళ్ళు పీకేశారు, ఇత్తడి సంకెళ్ళు వేశారు. అభిషేకం పోయింది, గ్రుడ్డివాడైపోయాడు. ఏమి చేయలేని పరిస్థితి అది. కళ్ళు లేవు, బలము లేదు. ఎందుకు ఇలా జరిగిందంటే తప్పు చేశాడు.
అభిషేకించబడిన సంసోను తప్పు చేశాడు అక్కడ, అందుకని దేవుడు విడిచిపెట్టేశాడు. ఒక వ్యక్తిని దేవుడు సామాన్యముగా విడిచిపెట్టడు. విడిచిపెడుతున్నాడు అంటే అర్థం ఏంటంటే ఆ వ్యక్తిలో ఏదో పాపం ఉంటే తప్ప దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. సంసోను చేసిన పెద్ద పాపం ఏంటంటే, నాజీరు చేయబడిన వ్యక్తి ఇతను, అంటే ప్రతిష్ఠించబడ్డవాడు. ఈ ప్రతిష్ఠించబడ్డవాడు తన ఎంట్రుకలు ఎప్పుడు కూడా పోగొట్టుకోకుండా ఉండాలి. ఇక్కడ ఎంట్రుకలు లేక జుట్టు అనగా అర్థం ఏంటంటే అభిషేకం. నాజీరు చేయబడిన వ్యక్తుల వలె, అంటే ఆ వ్యక్తి వలె మనము దేవుని సన్నిధిలో నాజీరు చేయబడ్డాం. ఇప్పుడు బాప్తిసం పొందిన వెంటనే మనం నాజీరు చేయబడ్డాం, అంటే ప్రత్యేకించబడ్డాం, ప్రతిష్ఠించబడ్డాం, ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధమైన జనము, దేవునికి సొత్తైన ప్రజలం, అంటే ప్రతిష్ఠ చేయబడ్డాం. ఒక ప్రతిష్ఠ అనే నాజీరుని దేవుని బిడ్డలో ఎప్పుడూ కాపాడుకుంటూ ఉండాలి. నేను నాజీరు చేయబడిన వ్యక్తిని అనే విషయాన్ని సంసోను మర్చిపోయాడు. అడ్డదిడ్డాలుగా ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నాడు. తనకు ఒక ప్రత్యేకత ఉంది అనే విషయాన్ని మర్చిపోయాడు. సాధారణమైన నార్మల్ నార్మల్ వ్యక్తులు ఉంటారు, జనరల్ వ్యక్తులు, అట్ట తిరుగుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిసం పొందిన దేవుని బిడ్డలో జనరల్గా తిరగకూడదు. ఎక్కడంటే అక్కడ జులాయిగా తిరగకూడదు. ఎక్కడంటే అక్కడ కాళ్ళ కడ్డము లేకుండా పరిగెత్తకూడదు. ఒకవేళ అలా పరిగెత్తితే సంసోను అభిషేకం కోల్పోయినట్టు అభిషేకం కోల్పోతారు. దేవుడిచ్చిన వరాలు కోల్పోతారు. దేవుడిచ్చిన ఆత్మ ఫలాలను కోల్పోతారు. దేవుడిచ్చిన గురి దర్శనాన్ని కోల్పోతారు. దేవుడిచ్చిన శ్రేష్టమైన ఆత్మ బలాన్ని కోల్పోతారు. సంసోను ఎప్పుడూ దేవునికి దగ్గరగా ఉండాలి, కానీ ఆ కృప కోల్పోయాడు. దెలీలా ఆ ఒడిలో పడుకున్నాడట. దెలీలా ఒడిలో పడుకున్నాడు. దేవుని ఒడిలో పడుకోవలసిన వ్యక్తి దెలీలా ఒడిలో పడుకున్నాడు. అంటే దేవుని ఒడిలో పడుకొని పడుకొని విసుగు పుట్టిందా? దేవుని ఒడిలో పడుకొని పడుకొని బోరు కొట్టిందా? దేవుని ఒడిలో పడుకొని పడుకొని ఇబ్బంది అనిపించిందా?
ఈ రోజున ప్రార్థనలో ఇబ్బంది పడుతున్నారు. ఆ ఎంతసేపు చేయాలి ప్రార్థన, ఎంతసేపు వినాలి వాక్యం, ఎంతసేపు ఉండాలి మందిరంలో, ఎంతసేపు చేయాలి పరిచర్య. ఈరోజు నీకు అర్థం కాదు ఇది. ఇది పోగొట్టుకున్నప్పుడు సంసోను ఇప్పుడు బాధపడుతున్నాడు, ఇప్పుడు బాధపడుతున్నాడు, అయిపోయింది నా పని. అభిషేకం ఉన్నప్పుడు అర్థం కాలేదు, నీ ఒళ్ళో పడుకున్నప్పుడు ఆ విలువ అర్థం కాలేదు, నీకు దగ్గరగా ఉన్నప్పుడు ఆ భాగ్యం అర్థం కాలేదు. ఈరోజు అన్నీ పోయినాయి. పైన అభిషేకం పోయింది, కళ్ళు పోయాయి, బలము పోయింది. దయచేసి ఒక్కసారి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. దయచేసి ఒక్కసారి నన్ను బలపరుచయ్యా. నా శత్రువులు వారి దేవతలకు మహిమ తెస్తున్నారు, నీకు మహిమ తీసుకొస్తానని నన్ను అభిషేకించావు, నీకు మహిమ తెస్తానని నాకు నాజీరు చేశావు, నీకు మహిమ తెస్తానని నన్ను పుట్టించావు, నీకు మహిమ తెస్తానని నన్ను ప్రత్యేకమైన వ్యక్తిగా బ్రతకమన్నావు. కానీ ఈ రోజున నా వలన నీకు అవమానం కలిగింది, నా వలన సాతానుడికి అన్య దేవతలకి మహిమ వచ్చింది. అదిగో ఈ గుడిలో అందరు నన్ను ఎగతాళి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, నీ నామాన్ని అవమానపరుస్తున్నారు. ఒక్కసారి నీవు నన్ను జ్ఞాపకము చేసుకుంటే, ఒక్కసారి నీవు నన్ను బలపరిస్తే, అంటే కొన్ని సందర్భాలలో మన జీవితంలో జరుగుతున్న కొన్ని కార్యాలు, కొన్ని అద్భుతాలు, కొన్ని శ్రేష్టమైనవి సాధించలేనివి సాధించినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, ఇది నా శక్తితో నా బలముతో నా వల్లే జరిగింది కదా అనే గర్వం వచ్చేస్తుంది, అహంకారం వచ్చేసింది. సంసోను ఒకవేళ అలా గర్వించాడేమో, అలా అహంకారిగా బ్రతికాడేమో, ఏది నా వల్ల కాదు, ఏది నా వల్ల జరగలేదు, ఏది నాకు సాధ్యం కాదని ఇప్పుడు అనుకుంటున్నాడు. ముందు అనుకున్నాడా?
బలము పోయినప్పుడు ఈ బలము నాది కాదనుకున్నాడు. ఇప్పుడు ఒకప్పుడు ఆ బలము నాది అనుకున్నాడు. ఘనత పోయినప్పుడు ఈ ఘనత నాది కాదు, దేవుడిచ్చింది. అప్పుడు ఈ ఘనత, ఈ క్రెడిట్ నాదే అనుకున్నాడు. ఈ రోజున ప్రాధేయపడుతున్నాడు. హల్లెలూయా. సంసోను వలె నీవు కూడా ఏదైనా కోల్పోతే అది బలము కావచ్చు, అభిషేకం కావచ్చు, గురి దర్శనం కావచ్చు. ఒక్కసారి దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి నన్ను బలపరచని మనం దేవుని దగ్గర అడగలిగితే సంసోన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. సంసోన్ని దేవుడు బలపరిచాడు. చివరి క్షణంలో కూడా చివరి క్షణంలో కూడా సంసోను ప్రార్థన చేసినప్పుడు, ఇక వీడితో నాకేం పనిలే, ఇంక వీడు దేనికి పనికి వస్తాడు, కళ్ళు పోయినాయి, అభిషేకం పోయింది, వీడు ఎందుకు, ఇలాంటి వాడిని ఇంకొకరిని చూసుకుందామని అనుకోలే. దేవుని ప్రేమ వెంటాడుతూనే ఉంది సంసోన్ని. దేవుని కృప వెంటాడుతూనే ఉన్నది. ఎప్పుడు నా వైపు చూస్తాడా, ఎప్పుడు నాకు మొర్ర పెడతాడా, ఎప్పుడు నా మీద ఆనుకుంటాడా, ఎప్పుడు నా సన్నిధిలో కన్నీళ్ళు విడుస్తాడా అని దేవుని ఆత్మ, దేవుని ప్రేమ కనిపెడుతూనే ఉంటే ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, నన్ను దయచేసి ఒక్కసారి, once please remember me, please remember me, please strength strength please strength me, నన్ను బలపరచు, నన్ను జ్ఞాపకం చేసుకో. ఈ రోజున ఆ సంసోను చేసిన ప్రార్థన మనం కూడా చేయాలి. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా. ఏ స్థితిలో ఉన్నా. ఇప్పుడు సంసోను గుడ్డివాడు, సంసోను బలహీనుడు, సంసోను శత్రువుల చేతిలో బందీ కానములో ఉన్నవాడు. కానీ దేవుడు బలపరిచినప్పుడు బంధకాలు తెగిపోయాయి. వారు ఏ పిల్లర్స్కి కట్టేశారో పిల్లర్స్ను కూడా పడగొట్టగలిగిన శక్తిని దేవుడు సంసోనుకి ఇచ్చాడు. శత్రువులందరినీ నిర్మూలపరిచాడు. తన కోరిక నెరవేర్చబడింది. తన ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈరోజు నువ్వు కూడా ప్రార్థన చేస్తే, నీవు కూడా కన్నీళ్ళు విడిస్తే, నీవు మొరపెడితే, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఒక్కసారి నన్ను బలపరచు ప్రభువా అని నువ్వు అడగగలిగితే, ఏది కోల్పోయావో, ఏది పోగొట్టుకున్నావో ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కొన్ని నిమిషాలు ప్రార్థనలో ఉండండి, కొన్ని నిమిషాలు ప్రార్థన చేయండి. అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో. సంసోను అభిషేకం కోల్పోయాడు, సంసోను గురి దర్శనాన్ని కోల్పోయాడు, సాంసన్ నీ సన్నిధిని కోల్పోయాడు. ఈరోజు ఏడుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా ఏదైనా కోల్పోతే, నీవు కూడా ఏదైనా పోగొట్టుకుంటే, ఒక్కసారి దేవుని వైపు చూసి నన్ను జ్ఞాపకము చేసుకో, నన్ను జ్ఞాపకము చేసుకో. ఆయన ప్రేమ సంసన్ని వెంటాడుతుంది. ఆయన ప్రేమ నిన్ను వెంటాడుతూ ఉంది. ఆయన ప్రేమ సంసోన్ని బలపరిచింది. ఆయన ప్రేమ నిన్ను బలపరిచింది. అందరికీ దూరం అయిపోయానని ఏడుస్తున్నాడు. పూర్వపు వైభవాన్ని తలపోసుకొని ఏడుస్తున్నాడు. ఇలా అయిపోయిందయ్యా నా జీవితం.
తప్పిపోయినాను, తరలి తిరిగినాను, దొడ్డి నుండి వేరై హద్దు మీరినాను. లేదు నీదు స్వరము నిన్ను వెంబడించను, లేదు నీదు స్వరము నిన్ను వెంబడించను, లేదు నాకు మార్గం, లేదు నాకు గమ్యము. ఒక్కసారి ఒక్కసారి నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో, నే బ్రతికేదను ప్రభో. నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా. కట్టబడితి నేను గట్టి తాళ్లతోను, వీడే నాదు వ్రతము, వీడే నాదు జీవితం. కట్టబడితి నేను గట్టి తాళ్లతోను, వీడే నాదు వ్రతము, వీడే నాదు ఆత్మ. గ్రుడ్డివాడినైతి గానుగు ఈడ్చుచుంటిని, గ్రుడ్డివాడినైతి గానుగు ఈడ్చుచుంటిని, లేదు నాలో జీవం, వెరుగనైతి మార్గము, లేదు నాలో జీవం, వెరుగనైతి మార్గము. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, ఒక్క మాట చాలు ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నేను బ్రతికేదను ప్రభో. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, నాతో నీవు మాట్లాడినచో నేను బ్రతికేదను ప్రభో. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికి. చివరి స్థితిలో ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితం చివరి స్థితిలో ఉందా? విశ్వాసం కోల్పోయి, ఆత్మను కోల్పోయి, దర్శనమును కోల్పోయి, గురి గమ్యమును కోల్పోయి చివరి స్థితిలో ఉన్న నా ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తాడో, నిన్ను జ్ఞాపకము చేసుకుంటాడో, నిన్ను బలపరుస్తాడు. ప్రార్థన చేయి, మౌనంగా ఉండొద్దు. నా పరిస్థితి దయా, నా పరిస్థితి దయా, ఇదిగో ఇలా ఉన్నాను ప్రభా, ఈ సమస్యతో వచ్చాను నీ సన్నిధికి, ఈ వేదనతో వచ్చాను నీ సన్నిధికి, ఈ రోదనతో వచ్చాను నీ సన్నిధికి, ఈ బాధతో వచ్చాను నీ సన్నిధికి. పట్టుదలతో ప్రార్థన చేయి, సంసోన్లాగా ప్రార్థన చేయి. నీ జీవితంలో కోల్పోయినవన్నీ నా ప్రభు నీకివ్వబోతున్నాడు.
ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి. ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేస్తారా? తండ్రి నీకు స్తోత్రం నాయన, తండ్రి నీకు స్తోత్రం ప్రభా. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రార్థన చేయి. జార్జ్ అన్న ప్రార్థన చేయి. జ్ఞాపకం చేసుకో. తెలుసో తెలియకో తప్పులు చేశాను, తెలుసో తెలియకో పాపపు ఊబిలో పడిపోయాను, తెలుసో తెలియకో నీకు దూరం అయిపోయానయ్యా.
నా దేవా నీకు స్తోత్రాలు అయ్యా, నీకే వందనాలు తండ్రి. నా దేవా నీకే వందనాలు తండ్రి, స్తోత్రాలు నాయన.
ఎస్,
ఉదయ వేళలో నాయన అయ్యా మా ఎదుట సంసోను నన్ను బట్టి ప్రభా నీ దాసును బలపరిచి మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నీకు వందనాలు దేవా.
స్తోత్ర.
సంసోను నా తండ్రి నాయన అభిషేకము కోల్పోయినప్పుడు చెయ్యరా.